హలో అండి, బా దగ్గు వస్తుంది. అయితే నేను పచ్చి పులుసు పెట్టిన, రాయలసీమ స్టయిల్ పచ్చి పులుసు. అయితే మళ్ళీ అడుగుతున్నారు, దానికోసం ఎట్లా అనేది క్లియర్గా చెప్తా. ఇదిగో పల్లీలు వేయించుకునేసి ఇందులో కొన్ని ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, ఇందులో ఉప్పు కూడా వేసేసి వాటర్ పోసి పట్టుకోవడమే. ఇంతే. ఇట్లా పట్టేసుకొని పోపుకేసుకోవాలి. ఇది రాత్రి బజ్జీలు చేసిన ఆయిల్ వేస్తున్నా. ఇందులో ఇంకొంచెం వాటర్ పడతాయి. ఇగో ఇట్లా ఉండాలి. ఇగో ఒట్టి మిరపకాయలు. అబ్బా, నీ మీద పడ్డదా? నీ మీద పడకుంటే ఏం కాదు, కానీ నా ముఖం మీద పడ్డది. అది నేను తుంచకుండా వేసేసిన. జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు. అబ్బా, ఈరోజేమో వంట పగబట్టిందా ఏంది? అదేం పగబట్టడు, నా మిస్టేక్. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు అయ్యి అందులో వేసేసిన కదా. ఉల్లిగడ్డ ఇది ఎక్కువ యాగద్దులే. ఇంతే, ఇట్లా పచ్చిగా ఉండాలి, నంజుకోవడానికి బాగుంటాయి.
సూపర్ రాయలసీమ స్టైల్ పచ్చి పులుసు రెడీ. పోపు వేగినప్పుడు ఇక్కడ కొంచెం చుక్కలు పడ్డాయి, నాలుగు చుక్కలు. అది ఏమవుతుందో చూడాలి. ఇంతే, ఇంకా మసిలిపోని అవసరం లేదు. నేను పెట్టి వన్ మినిట్ అవుతుంది కదా, అంటే కొద్దిసేపు ఇంతే బంద్ చేస్తున్నా. చూసినారు కదా, ఒకసారి ట్రై చేయండి. రాయలసీమ స్టైల్, మా అమ్మ చేసే స్టైల్ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. మునగాకు తాలింపు చేస్తున్నా. మామూలుగా తెలంగాణలో చెయ్యరు చాలామంది మునగాకు. మా అమ్మ అయితే ఇట్లా చేసేది, గుడ్లేసి చేసేది, నార్మల్గా చేసి పప్పులు పొడి వేసేది. ఇప్పుడు గుడ్డేసి ఎట్లా చేయాలి నేను చూపిస్తా. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కట్ చేసుకొని వేసుకొని ఇది వేగుతుంటుంది. మనకు ముందు రోజు వర్షం పడ్డదనుకో మునగాకు క్లీన్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ డే మనం తెంపి వండుకునేటట్లయితే కడుక్కొని అవసరం లేదు. లేదు వర్షం పడక టూ త్రీ డేస్ అయింది అంటే గాలికి దుమ్మంతా పట్టుంటుంది ఆకుల పైన, కడుక్కోవాలి. కొంతమంది కడగరు, కడగాలి. కడిగేసి క్లీన్గా అవేంటిది పుల్లలు ఏమన్నా చిన్న చిన్న గ్రీన్ పురుగులు లాంటివి ఏం లేకుండా మంచి మంచి ఆకు తీసుకోవాలి. ఇవంతా మరీ ఏగిపోని అవసరం లేదు, మొత్తము ఇట్లా వేసినా కదా ఇందులో ఆకు వేసేసుకోవాలి, వాటర్ లేకుండా చేసుకొని. మా అమ్మ అయితే బాగా చేస్తుండే మునగాకు సంగటి, మునగాకు తాలింపు, మిరపకాయ కాంబినేషన్లో. నేనైతే ఈరోజు మొత్తం రాయలసీమ స్పెషల్సే చేస్తున్నా. పచ్చి పులుసు, మునగాకు తాలింపు, టమాటా చట్నీ కూడా ఎట్లా చేయాలో చూపెట్టాలి చూపెట్టమంటారు, అది కూడా చేసి చూపిస్తా. అట్లా పెట్టేద్దాం కొద్దిసేపు.
కొద్దిసేపు అట్లా పెట్టేసినాం కదా, ఏగిపోయింది బాగా. మిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ ఏగిపోయినాయి చూడండి. ఫస్టే మనము ఏం చేసినాం అనుకోండి మళ్ళీ మాడిపోతాయి.
అది చేస్తే అది అలా నీకు మెయిన్ ఉంటుంది అంతే. యాభై వేసి అన్నింటిలో అయిపోయింది. అప్పుడు పోయింది క్యాన్సిల్ అయింది, మీటింగ్ క్యాన్సిల్ అయింది.
ఇందులో కొంచెం ఉప్పు దీనికి సరిపడా.
అంతే అయిపోయి. నువ్వు ఇప్పుడు కోఆర్డినేటర్ కాదు ఎవరు అప్పుడు అది ఆ పిల్ల అయితే ఉంటుంది, అది ఎంత ఉంటుంది? ఆ, నీకు ఆ పిల్లకి ఫీల్డ్ వస్తే ఆ పిల్లనే చేస్తుంది, క్యాన్సిల్ అయిపోవాలి.
ఇప్పుడు ఇందులో గుడ్లు వేస్తా.
నైన్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళ మంచి వాళ్ళ
సిమ్లో పెట్టి వేయించుకోవాలి ఇట్లా. ఎవరో అంటుండే మీరు గుడ్లు భలే వలగొడతారని. ఏది వీక్ ఉంటుందో, సెల్ వీక్ ఏది ఉంటుందో అది వలిగిపోతుంది రెండింటికి వేసి కొట్టినామంటే. మామూలుగా గుడ్డ వేయకపోతే పల్లీలు ఒట్టిమిరపకాయలు వేసి వేయించుకొని పల్లీలు పొడి వేసుకోవాలి. ఈ గుడ్డ వేసినా కదా, గుడ్డ వేసిన దానిలో పల్లీల పొడి వేయద్దు, బాగుండదు. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ అదంతా వేసినాం కాబట్టి ఇంకా మనకి కారం కూడా అవసరం లేదులా. కొద్దిసేపు ఇట్లా పెడతా. ఇందులో చాలా ఐరన్ ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు లాంటి వాళ్ళకి రాదు. ఇంకా అదేంటిది కళ్ళకు చాలా మంచిది. అసలు మునగాకు తింటే మొత్తం మనం ఒక కిలో మటన్ తిన్నట్టే, ఇంత మునగాకు తింటే అంత బలం ఉంటుంది ఇందులో.
మునగాకు, మునక్కాయలు ఐరన్ ఐరన్ కాల్షియము అన్నిటికీ చాలా మంచిది ఒంట్లో. అదేంటిది అదేమో అంటారు కదా, మోషన్ ఫ్రీ లేని వాళ్ళకి కూడా మునగాకు తిన్నారనుకోండి మంచిగా ఉంటుంది. వారానికి ఒకసారి బాగా మునగాకు తిన్నారంటే. మాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు దేవుని దయ వల్ల. ఇటు ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఆరోగ్య సమస్య లేదు మాకైతే. ఫుల్గా తింటాము. మరీ హెవీ అనిపించింది అంటే ఒకరోజు లంకనం ఉంటాము, అంటే కడుపు కాల్చుకోవడం, ఫుల్గా తినడం. కడుపు మందంలాగా అనిపించింది అంటే ఇంకా డే మొత్తం కూడా తినం. ఓన్లీ జ్యూస్, వాటరు, చాయ్, చాయ్ లేదులే, జ్యూస్ వాటర్ లాంటిది అదే సరిపెట్టుకుంటాం, లేదా మజ్జిగ. మిగతాప్పుడు ఫుల్గా తింటాం. హనుమాన్ దయ వల్ల అసలు ఇంతవరకు ఏం రాలే. ఆరోగ్యం బాగుంటే చాలు అంతే, ఏమున్నా ఏం లేకపోయినా.
అయిపోయింది, సామాన్ అయిపోయింది.
అయితే ఇది చాలా మంచిది. ఇగో అయిపోయింది. వారానికి ఒకసారైనా ఇట్లా తినే ప్రయత్నం చేయండి. విలేజెస్లో అయితే మనకు బాగా దొరుకుతుంది కదా, కొంతమంది తినరు. ఇట్లా తినని వాళ్ళు ఉత్త ఎగ్స్ లేకుండా ఉత్త మునగాకే ఉల్లిగడ్డ టమాటా, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసి, లేదు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కూడా వద్దు అంటే ఉత్త మునగాకే పెట్టేసి గిన్నెలో కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ వేసి ఫస్ట్ ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలు, ఒట్టిమిరపకాయలు, ఎల్లిపాయ పొడి కొట్టి వేసేసేయాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లనే లేదు అట్లా కూడా కాదు అంటే మనం పప్పులో వేసుకోవాలి. ఆకుకూర ఎట్లా వేసుకుంటాం అట్లనే మునగాకు పప్పులో వేసుకుని, లేత లేత ఆకు పప్పులో వేసుకుని తింటే పప్పు కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, వీక్లీ వన్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చూద్దాం. నిజంగా సూపర్ ఉంది. మీరు ట్రై చేసి ఎట్లుందో మీరు నాకు కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియోలో. అంతే అయిపోయింది, ఇది రెడీ. నా బిడ్డ నైట్ చేసిన బజ్జీలన్నీ కూడా అదే బజ్జీల ఆయిల్ వాడేస్తున్నా. అయితే ఫిష్ చికెన్ ఫ్రై ఏదైనా చేసినాం అనుకోండి, మామూలుగా అన్నిటిలో వాడము, ఓన్లీ చికెన్ కర్రీలో అట్లా వాడతాము. ఈ బజ్జీలే కదా. అయితే నైటు ఆలుగడ్డ పెద్దది తెచ్చింది, సగం వేసింది బజ్జీలో, సగం ఉండే, ఇంకా సగం కట్ చేసి గుడ్డులు వేసేసిన అనమాట. ఇంట్లో ఏదైనా ఆఫ్ ఆఫ్ ఉందనుకోండి, వంకాయలు కొన్ని వాడుకుంటాం, కొన్ని ఉంటాయి, అవి మిక్స్డ్ కర్రీ చేసేస్తా, వేసేస్తాను నేను. ఇది ఆఫ్ ఉంది కదా వేసేసిన ఇలా. అయితే ఆయిల్ వేసిన, ఇవంతా మీకు తెలుసు అయినా కూడా ఉల్లిపాయ వేసిన, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అందులో వాటర్ ఉన్నట్టుంది కొట్టుకుంటుంది. ఇందులోనే కొంచెం కారం, ఇందులో ఎగ్స్, ఈ ఆలుగడ్డ వేసేస్తున్నా. ఎగ్స్ మామూలుగా మనం ఉత్త బాయిల్డ్ అట్లా తినే కంటే ఇట్లా కొంచెం ఎల్లిపాయలు కారం వేసుకొని చేసుకుంటే ఇట్లనే ఇందులోనే రైస్ వేసుకొని కూడా తినేయచ్చు. ఇంకొంచెం కారం ఎక్కువ ఎల్లిపాయలు ఎక్కువ కొట్టేసినాం అనుకోండి, కొద్దిగా కరివేపాకు అది వేసి ఇందులోనే బ్రహ్మాండంగా రైస్ కూడా వేసేసి కలుపుకొని ఎగ్స్ ఆలుగడ్డ ఇట్లా నంచుకుంటూ తినేయచ్చు. సింపుల్. చూసినారు కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. ఎగ్గు ఆలుగడ్డ. ఇప్పుడు పచ్చడి చేసి చూపిస్తా. పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి చూపెట్టమ్మా అని కొందరు అడుగుతున్నారు. అయితే బజ్జీలు చేసిన ఆయిల్ ఇలా పోసేస్తున్నా, ఇంట్లో వేయిస్తా. ఇది చిన్నది ఇట్లా జాలి కొనుక్కున్నారనుకోండి, ఆయిల్ అవేవి పడకుండా వచ్చేస్తుంది. ఇది మాల్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. సెవెంటీ టు హండ్రెడ్ ఉంది అంతే, సెవెంటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్. ఇట్లా తీసేస్తే వేస్టేజ్ అంతా ఇట్లా వచ్చేస్తుంది కదా. సో అందులో ఏముండదు, మనకు కూరల్లో వాడుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇందులో పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి వేయిస్తున్నా.
అయితే ఈరోజు నా బిడ్డ కోరికలు కోరింది, మమ్మీ పచ్చి పులుసు చెయ్యి, మమ్మీ టమాటా పచ్చడి చెయ్యి, మునగాకు ఎవరో పక్కింటి వాళ్ళు ఇచ్చిరంట, గుడ్డేసి మునగాకు తాలింపు చెయ్యి. సరే ఎట్లాగో మన వాళ్ళు అడుగుతున్నారు కదా పచ్చి పులుసు అది చూస్తానని చెప్పి చేస్తున్నా పొద్దున్నే. అయితే కొంచెం నూనె చిమ్మింది మా, అది ఒట్టిమిరపకాయలు ఎట్లనే వేసినా ఇక్కడ నాలుగైదు చుక్కలు పడ్డది.
అవునా అమ్మే?
రేపు ఎల్లుండి నాలుగైదు మార్కులు పడతాయేమో.
నూనె పోసినావు మొట్టు మిరపకాయలల్లా?
ఆహా, పచ్చి పులుసు పోపేస్తా ఉన్నా, మిరపకాయలు తుంచేయకుండా అట్లనే వేసేసిన.
ఆహా, ఉంచేవా?
అయితే అది కొంచెం ఇదైంది. అయితే టమాటా పచ్చిమిరపకాయలు ఇట్లా వేయించుకొని ఇగో ఇందులో ఈ జీలకర్ర వేస్తున్నా. ఇది కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా ఉంటే పుదీనా వేసుకోవచ్చు, లేత లేత కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. ఏది లేదు ఉత్త టమాటా చట్నీ చేసుకున్నా అంటే టమాటా చట్నీ చేసుకోవచ్చు, లేదు పల్లీలు వేసుకుంటే పల్లీల చట్నీ అయిపోతుంది. బంద్ చేసేసి ఏవైనా మనం చేయాలే కానీ కూరగాయలు ఉత్తగా ఉప్పు పసుపు కొంచెం కారం లాంటివి వేసేసి మగ్గించుకొని తినేయచ్చు. ఏమ్మా ఖాళీ చేస్తే
చిమ్ముతుందేమో అమ్మే.
చిమ్ముతుంది. కొద్దిసేపు అది ఉంచేసి
తాలింపు కూడా అయిపోయిందా అమ్మే?
ఇందులో ఎల్లిపాయలు అయిపోయినాయి అన్నీ, ఇంకా రైస్ ఒకటే బ్యాలెన్స్. ఇందులో ఎల్లిపాయలు వేసేసి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. ఇంకా ఇందులో చింతపండు అయినా అవసరం లేదు, ఎందుకంటే టమాటా చట్నీ కదా. కొంతమంది చింతపండు వేస్తారు, నేను వేయను, ఇదే సరిపోతుంది. ఇది వేసేసి పట్టేస్తా. మూత ఏదమ్మా? మూత
చికెన్ ఉంచు మమ్మీ,
ఏం కూర? చికెన్ కూడా ఉందా? ఇన్ని చేయమన్నా ఇంకా చికెన్ కూడా చేస్తున్నావా? రాక్షసి, పిల్ల రాక్షసి. ఇక్కడ తల్లి రాక్షసి, అక్కడ పిల్ల రాక్షసి, మీరందరూ అనేది. అది తీసేమ్మా, ఏం కాదు.
జాగ్రత్త అమ్మే, స్లోగా.
నువ్వు ఈ పట్ట పెట్టే తీస్తున్నా, ఇది కాలుతుందని సేఫ్టీగా. అంతే అయిపోయింది. ఇగో టమాటా చట్నీ రెడీ. ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం,
ఇదిగో.
కొంచెం ఈ మిక్సీ గిన్నె గిన్నె కడిగేసి ఈ కొద్దిగా వేసేస్తా, అంతే. బాగా కారం ఏం ఎక్కువ మంచిగా ఉంది, సూపర్గా పిల్లలు కూడా తినేటట్టు. టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూద్దరండి, రాయలసీమ స్టైల్ పచ్చి పులుసు, ఎగ్గు ఆలుగడ్డ ఎల్లిపాయ కారంతోనే బాయిల్డ్ ఎగ్స్ వేయించిన, అట్లనే టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి, అట్లనే రాయలసీమ స్టైలు మునగాకు కోడిగుడ్డు తాలింపు, అంతే. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా వేరుగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని ఏదైనా ఉంటే అట్లా కూడా కామెంట్ చేయండి. ఒకసారి నేను చేసిన ఫుడ్ అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంకా బెటర్గా మీరు చెప్తే నేను ఫాలో అవుతా, లేదు నా టేస్ట్ నచ్చితే మీరు ఫాలో అవుతారు. కానీ.